మేము ఫ్రైడ్ రైస్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాం. మా మమ్మీ ఏం చేస్తున్నారో చూద్దాం పదండి.
Hi hi.
Hi, ఏం చేస్తున్నావు ఈరోజు?
Fried rice.
Carrot, capsicum ఇంకా టమాటా అవన్నీ కట్ చేస్తున్నారు. పన్నీర్ కూడా కట్ చేయాలి. పన్నీర్ ఫ్రిడ్జ్లోంచి తీసి ఉంచాను. సో ఇప్పుడు మనం పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసుకుందాం.
దానికోసం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ఇంకా లవంగాలు, యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇదంతా మిక్స్చర్ అంతా ఉడికాక పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలన్నమాట. చల్లారాక కొంచెం మిక్సీ చేసేసుకోవడమే. తర్వాత పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని పన్నీర్ పీసెస్ కూడా క్యూబ్స్ కింద కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కర్రీకి పన్నీర్ డీప్ ఫ్రై అవసరం లేదు, జస్ట్ షాలో ఫ్రై చేస్తే చాలు. నెక్స్ట్ ప్యాన్లో కొంచెం బటర్ వేసుకుని అది కొంచెం వేడయ్యాక దాంట్లో కాశ్మీరీ చిల్లీ పౌడర్ are మన ఇంట్లో వాడుకునే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ చిల్లీ పౌడర్ కొంచెం కలర్ బాగా వస్తుంది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే. ఇదైనా బాగానే వచ్చింది. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. సో బటర్లో కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుని దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాంట్లో ఈ మిక్చర్ అంతా వేసేసుకుని ఉడికించుకోవాలి. అవును, ఇంతకీ మీరు నా షార్ట్స్ చూస్తున్నారా? చూస్తే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. చాలామంది చూస్తున్నారు కానీ రియాక్ట్ అవ్వట్లేదు. ఏమీ నాతో మాట్లాడకూడదు అనుకుంటున్నారా ఏంటి? ఏం లేదులేండి, ఊరికే జోక్ చేస్తున్నాను. Because నాకు కూడా తెలుస్తుంది ఎలాంటివి పోస్ట్ చేయాలి, ఎలా పోస్ట్ చేస్తే మీకు నచ్చుతున్నాయి అలాగా. సో అలా చెప్పడం వల్ల నేను కూడా అలాంటి కంటెంట్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. So do support to my channel. Coming వ్లాగ్స్లో నేను హాల్స్ అండ్ షాపింగ్ గురించి కూడా చేద్దాం అనుకుంటున్నాను. Because నేను డ్రెస్సెస్ అన్నీ షాప్ చేస్తున్నాను కానీ హాల్స్ అయితే ఇప్పటి వరకు చేయలేదు. సో అవి కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో హాల్స్, ఫుడ్, ట్రావెల్ ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తాను వ్లాగ్స్లో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మా మదర్ నాతో ఉన్నన్ని డేస్ నేను ఇలా వ్లాగ్స్ పోస్ట్ చేయడంలో నాకు చాలా మెమరబుల్గా అనిపించింది. Because అమ్మ చేస్తుంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను, ఒక్కొక్కసారి నేను చేస్తుంటే అమ్మ షూట్ చేస్తున్నారు, అలాగనమాట. మ్యాక్సిమం అమ్మే చేస్తున్నారు. సో ఇవన్నీ మెమరబుల్గా ఉంటాయని మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో రెసిపీలోకి వచ్చేస్తే లాస్ట్లో పన్నీర్ పీసెస్ వేసేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకుని కలిపేసుకుంటే పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ అయితే పక్కన ఫ్రైడ్ రైస్ చేస్తున్నాము. దానికోసం కొంచెం వాటర్ పెట్టేసుకుని వన్ వన్ కప్ రైస్కి one and half cup water అయితే సరిపోతుంది బాస్మతి రైస్కి. One and half cup water పెట్టేసుకుని దాంట్లో బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి స్పైసెస్ అన్నీ వేసుకుని ఉడికించేసుకోవాలి. తర్వాత దాంట్లో బియ్యం వేసేసి ఒక ఉడికొచ్చాక ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక తీసేయచ్చు. తర్వాత ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం గార్లిక్ దంచుకుని వేసేసుకుని దాంట్లో క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ ఇవన్నీ వేసేసుకోవచ్చు. మీకు ఏం నచ్చితే అది వేసుకోండి. సో అవన్నీ మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ కూడా అందులో వేసుకొని మిక్స్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. దాంట్లో అడిషనల్గా కొంచెం వెనిగర్ కూడా వేయాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కీరాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగా అనిపించింది.
వావ్, చాలా బాగుంది.
నిజంగానే చాలా బాగా వచ్చింది ఆ రోజు. మా అమ్మ చేత గోరుముద్దలు కూడా తినిపించుకున్నాను ఆ రోజు నేను. హోటల్స్లో కంటే బాగా వచ్చింది అనిపించింది.
ఫ్రైడ్ రైస్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా అయిపోయాయి. మీకు కూడా ఈ బ్లాగ్ నచ్చితే please do like, share and subscribe to my channel. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Bye bye. అంతే మరి, బాయ్ బాయ్.